Ge. Hey, okay. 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 yeah. yeah. కేంద్ర పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మన ప్రయాణం ఇరవై మూడు సంవత్సరాలు అవునా కదా ఇరవై మూడు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం ఇరవై మూడు సంవత్సరాలు మనం సార్తో ప్రయాణం చేస్తున్నాం ఇరవై మూడు సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా చంద్రబాబు కుటుంబంలాగా మనందరం కూడా పార్టీకి అండగా ప్రజలకు అండగా ముందుకు వెళ్తా ఉన్నాం ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు ఈ అవకాశమే మనకి గొప్ప పదవి మీరు అర్థం చేసుకోండి ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు మన భవిష్యత్ యువ యువనాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు నిర్ణయానికి నేను నా కుటుంబం అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ శిరసావిస్తాం కట్టుబడి ఉంటాం పార్టీకి అండగా ఉంటాం పార్టీ కార్యకర్తలని కాపాడుకుంటాం పార్టీ కార్యకర్త మీద ఏ సరే ప్రయాణాలు ఇస్తాం అదే తెలుగుదేశం ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి కూటమి నిర్ణయానికి కట్టుబడి నేను నా శ్రీమతి నా కొడుకు గిరీషు అదేవిధంగా మన నాయకులు వారి శ్రీమతులు వారి పిల్లలు అందరం కూడా కష్టపడి పనిచేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఆయనకి గౌరవం ఆయన ఇచ్చిన ఆదేశాలకి అనుగుణంగా ఇంటింటికి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారి గౌరవం నిలబెట్టింది పిఠాపురం తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా అదే మా పిట్టాపురం తెలుగుదేశం పార్టీ యొక్క క్రమశిక్షణ మా పిట్టాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం యొక్క కష్టం ఎప్పుడు కూడా అహర్నిశలో చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్ రథసారథి నారా లోకేష్ గారికి ఎప్పుడు కూడా పిటాపుడు తెలుగుదేశం పార్టీ అండగా ఉండడమే కాకుండా వారు నిర్ణయించిన ఆదేశాల ప్రకారం తూచా తప్పకుండా పనిచేసుకుంటూ పార్టీని బలపరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ఎప్పుడూ కూడా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా పిఠాపుర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మలగొల్లాలు పడతాం రాష్ట్ర రాష్ట్రవ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కొన్ని ఆలోచనలు ఉంటాయి కొన్ని అడ్డంకులు ఉంటాయి ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడి కష్టం మనం కూడా గుర్తించాలి చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి అందుచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోర్డు భవిష్యత్తు ఉంది మన పార్టీ వేళ పదిహేను ఇరవై ఇరవై పైన అధికారంలో ఉంటుంది పెద్ద నాయకత్వంలోని అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పడుతూ ఉంటుంది అందుచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడూ పార్టీకి అండగా చంద్రబాబు గండగా భవిష్యత్ రథసాత్ లోకేష్ అండగా మన అందరం ఉండాలని మేమందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను చాలా తీసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం